దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నల్గొండ పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లో శ్రీ దుర్గా శక్తి వాహిని నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. భారీ సెట్టింగ్ తో ఆలయ గోపురం ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు, హారతి నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్ మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలో కని విని ఎరుగని రీతిలో దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, పట్టణ ప్రజలు అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ నాయకులు, స్వాములు తదితరులు ఉన్నారు.
శ్రీ దేవి దుర్గా వాహిని నల్గొండ రాక్ హిల్స్ కాలనీలో శ్రీ శ్రీ దేవి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండలో గత 5 సంవత్సరాలుగా ఘనంగా అమ్మవారి నవదుర్గ నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా, ఈ సంవత్సరం కూడా మరి నవరాత్రులు 11 రోజులు మరి ఘనంగా నిర్వహించుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం అమ్మవారి మొదటి పూజ కార్యక్రమం ఘనంగా శ్రీ త్రిపుర సుందరి దేవి అలంకరణలో, అవతారంలో అమ్మవారు భక్తులకు మరి దర్శనమిస్తా ఉన్నారు. అదేవిధంగా నిన్న బతుకమ్మ ఈరోజు నవరాత్రి ఉత్సవాలు రోజువారీ ఉదయం సాయంత్రము మరి దుర్గా పూజలు ఉంటాయి, బతుకమ్మ ఉంటాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి నల్గొండ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున మా రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లో జరిగే ఈ దేవి నవరాత్రి ఉత్సవాలకు మీరు విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై దుర్గా, జై జై దుర్గా.
భక్త మహాశయులకు నమస్కారం. రాక్ హిల్స్ కాలనీ నల్గొండ, రాక్ హిల్స్ కాలనీ road number 5లో గత 5 సంవత్సరాలుగా భారీ ఎత్తున అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా 9 రోజులు కూడా బతుకమ్మ పేర్చి మహిళామణులందరూ కూడా బ్రహ్మాండంగా ఆటపాటలతో ఆలరించడం జరుగుతుంది. అదేవిధంగా ఎంగిలిపు బతుకమ్మతో స్టార్ట్ అయ్యి నిమజ్జనం శోభయాత్రతో ముగుస్తుంది ఈ కార్యక్రమం. దానికి గాను ప్రతిసారి ఎంగిలిపు బతుకమ్మ, నెక్స్ట్ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, అభిషేక కార్యక్రమాలు, అన్నపూర్ణాదేవి అవతారంలో అన్నపూర్ణ మహానైవేద్యం, నవదుర్గ వేషధారణ, కుంకుమ పూజ, సాంస్కృతిక కార్యక్రమాలు, అభిషేకం, అన్నప్రసాదం, సామూహిక సరస్వతి పూజ, సద్దుల బతుకమ్మ, గోపూజ, శమి పూజతో అమ్మవారి నవరాత్రోత్సవాలు ముగుస్తున్నాయి. అమ్మవారికి ప్రతి సంవత్సరము మేము ఎంతైతే సేవ చేస్తున్నామో ఆ సేవకు గాను మాకందరికీ కూడా మంచి అనిపించడంతో మేము ఎంత ఘనంగా చేయడం జరుగుతుంది. దానికి గాను కమిటీ సభ్యులు కానీ, కాలనీవాసులు కానీ, చుట్టుపక్కల ఉన్న కాలనీవాసులు అందరూ కూడా, టీచర్స్ కాలనీ కానీ, తిరుమల నగర్ కానీ, సూర్యనగర్ కానీ, ఈ రాక్ హిల్స్ కాలనీ భక్తులు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ సహకరించడంతో ఈ ఇంత భారీ ఎత్తున మేము చేసుకోగలుగుతున్నాము. దీనికి మన భువనగిరి దేవేందర్ గారు సారథ్యం వహిస్తూ వారి సారథ్యంలో కమిటీ సభ్యులందరం కూడా ఒకరినొకరు సహకరించుకుంటూ భవానీ మాతలు వాళ్ళ మాలధారణ ధరించి ఇక్కడ వాళ్ళు సేవ చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ భారీ ఎత్తున, పెద్ద ఎత్తున నల్గొండలో కనివిని ఎరగని రీతిలో చేయడం జరుగుతుంది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది.
కనబడు దేవుడు భర్గో దేవత నీ రూపం నీ భూమాత.